మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించిన కేసులో ktr దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ విషయంలో తాము జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పింది. ఏసీబీ నమోదు చేసిన కేసును క్వాష్ చేయాలని telangana హైకోర్టులో ktr ఇటీవల పిటిషన్ దాఖలు చేశారు. ఇందుకు హైకోర్టు నిరాకరించడంతో ఈ నెల 8న సుప్రీంను ఆశ్రయించారు. హైకోర్టు ఉత్తర్వులను సవాలు చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. ktr పిటిషన్పై జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ ప్రసన్న వర్లే ధర్మాసనం విచారణ జరిపింది. ప్రస్తుతం ktr విపక్షంలో ఉన్నారని, రాజకీయ కారణాలతోనే కేసు నమోదు చేశారని ఆయన తరఫు న్యాయవాది సుందరం సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ప్రతిపక్ష నేతగా ఉండడంతోనే కేసులు పెడుతున్నారని వాదించారు. అయితే ప్రతిపక్ష నేతగా ఉంటే కేసులు ఎదుర్కోవాలి కదా అని జస్టిస్ బేలా ఎం త్రివేది ప్రశ్నించారు. హైకోర్టు తీర్పులో తాము జోక్యం చేసుకోలేమంటూ పిటిషన్ను డిస్మిస్ చేశారు. పిటిషన్ను వెనక్కి తీసుకుని మళ్లీ హైకోర్టును ఆశ్రయించేందుకు అవకాశం ఇవ్వాలని ktr తరఫు న్యాయవాది కోరగా పిటిషన్ విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించిన ధర్మాసనం మళ్లీ హైకోర్టుకు వెళ్లే స్వేచ్ఛ ఇవ్వలేమని స్పష్టం చేసింది. దీంతో పిటిషన్ను ఉపసంహరించుకుంటామని ktr తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇదిలా ఉండగా ఫార్ములా ఈ కేసులో కేటీఆర్కు మరోసారి నోటీసులు ఇచ్చేందుకు ఏసీబీ సిద్ధమైంది. ఆయనతో పాటు అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలకు మరోసారి నోటీసులు ఇచ్చే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. సుప్రీంకోర్టులో ktr quash petition dismiss కావడంతో నోటీసులపై ఏసీబీ ముందుకెళ్లే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ ముగ్గురిని ఏసీబీ విచారించిన విషయం విదితమే.